ఇల్లు కట్టుకున్న వసూళ్ళు, బోర్లు వేసిన వసూళ్ళు, రౌడీయిజము, కండువాలు వేసుకోకపోతే కేసులు బుక్ చేయడము, ఇటువంటి చాలా రౌడీజం. డెవలప్మెంట్ పక్కన పెట్టేసి రౌడీజానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చిండు కాబట్టి పబ్లిక్ చూస్తూనే ఉంది. జూబ్లీహిల్స్ పబ్లిక్ కానీ బోరబండ ప్రజలు కానీ చూస్తూనే ఉన్నారు. రేవంత్ రెడ్డి గారేమో నా దగ్గర డబ్బులు లేవంటారు, ఈ కాంగ్రెస్ నాయకులేమో ఓ మా అది ఉంది, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, ఎక్కడిదక్కడ తవ్వి వదిలేసిరు తప్ప డెవలప్మెంట్ మాత్రం ఏం లేదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల పాలన ఏ విధంగా ఉంది మీ బోరబండ డివిజన్లో కానీ ఓవరాల్గా రాష్ట్రంలో కానీ?
ఇక నా నోటి నుంచి చెప్పొద్దు కానీ పబ్లిక్ బండనా బూతులు తిడుతున్నారు. ఆరు ఆరు గ్యారంటీలు ఏమైనాయి, సరిగ్గా రేషన్ కార్డులు పెండింగ్ పెండింగ్ పడ్డది. ఇంతవరకు రేషన్ హడావుడి చేసి ఒక పది మందికి రేషన్ కార్డులు పంచిరు తప్ప అంతే కానీ గ్రౌండ్ స్థాయిగా నిజంగా గరీబోనికి ఎవ్వరికి రేషన్ కార్డు రాలేదు.
Welcome to Telugu Now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం బోరబండ డివిజన్లో ఉన్నాము, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ. మాగంటి గోపినాథ్ గారి అకాల మరణంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక రావడం జరుగుతుంది. మనతోనైతే కృష్ణమోహన్ గారు ఉన్నారు, B J P party contested corporator, so division president కూడా. ఒకసారి మనతో వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం, అసలు ఏ విధంగా క్యాంపెయిన్స్ జరుగుతున్నాయని మాట్లాడి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఎట్లా ఉందన్న ఇక్కడ క్యాంపెయిన్స్ ఎలా ఏ విధంగా జరుగుతున్నాయి అన్న బీజేపీ నుండి?
బీజేపీ నుంచి క్యాంపెయినింగ్ ఒక ముందు రెండు నెలల ముందు నుంచే మేము క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసినాము. ఇప్పటిదాకా మేము ప్రతి ఇంటింటికి ఒక నాలుగు సార్లు పోయినాము. ఒక ఒకసారి ఓటర్ వెరిఫికేషన్, ఒకసారి స్టిక్కరు, ఒకసారి కరపత్రం, అట్లా మాకు మంచి రెస్పాన్స్ ఉంది. పబ్లిక్ ఒకసారి అవకాశం బీజేపీకి ఇద్దామని వాళ్ళ దృష్టిలో ఉంది.
అంటే మరోవైపు కూడా చూసుకోవచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఎక్కువ పోటీ కనబడుతుంది, బీజేపీది ఏం లేదని చెప్పి కూడా చాలా మంది అంటున్నారు అని చెప్పి అంటున్నారు. ఇక్కడ ఏ విధంగా ఉంది అసలు?
ఇప్పుడు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఆర్భాటం ఎక్కువ ఉంటుంది, ఖాళీ డమ్కా అమ్కా డమ్కాలు కొట్టడంకే పనికొస్తారు తప్ప బీజేపీ లెక్క వర్క్ చేసే కార్యకర్తలు లేరు, వాళ్ళ కార్యకర్తల యూనిటీ కూడా లేదు.
అంటే ప్రజల నుండి ఏ విధమైన స్పందన లభిస్తుంది మీరు తిరుగుతుంటే ఇక్కడ?
అసలు ప్రజల సమస్యలు మెయిన్ ముఖ్యమైనది ప్రజల సమస్యలు. బోడబండల ఈరోజు జూబ్లీహిల్స్ అసెంబ్లీలా ఆ దేవుడు కరుణించిండు అనుకో ప్రజల గురించి, ఓట్ ఓటు మళ్ళా ఎంతైతే సతాయించిర్రో ప్రజలని, ఇల్లు కట్టుకున్న వసూళ్ళు, బోర్లు వేసిన వసూళ్ళు, రౌడీయిజము, కండువాలు వేసుకోకపోతే కేసులు బుక్ చేయడము, ఇటువంటి చాలా రౌడీజం. డెవలప్మెంట్ పక్కన పెట్టేసి రౌడీజానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చిండు కాబట్టి పబ్లిక్ చూస్తూనే ఉంది. జూబ్లీహిల్స్ పబ్లిక్ కానీ బోరబండ ప్రజలు కానీ చూస్తూనే ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఒకటే అనుకున్నారు, అవకాశం వచ్చింది, ఖచ్చితంగా మార్పు కోరుకుంటున్నాము, మేము ఖచ్చితంగా మంచి నాయకునికి బీజేపీకి అవకాశం ఇస్తామని డిసైడ్ అయి ఉన్నారు.
మామూలుగా మీకు ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏమై ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు ఇక్కడ ప్రధానమైన సమస్యలు అంటే వాటర్. అసలు మంజీరా వాటర్ కల్తీ ఉంటుంది, ఇంకా డ్రైనేజ్ నాలాలు నాలాలు పొంగితే చిన్న వర్షానికి పెద్ద పెద్ద నాలాలు. ఇప్పుడు ఈ రోడే తీసుకుంటే నలభై బస్సుల వాటర్ అప్ నుంచి ఇటు దాకా వస్తుంది. మేము కొట్లాడా కొట్లాడంగా నూట నలభై కోటి నలభై శాంక్షన్ అయిందన్న పేరుకే ఉంది తప్ప ఇప్పటిదాకా పని చేసింది లేదు, ఏం చేసింది లేదు. కా రేవంత్ రెడ్డి గారేమో నా దగ్గర డబ్బులు లేవంటారు, ఈ కాంగ్రెస్ నాయకులేమో ఓ మా అది ఉంది, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, ఎక్కడిదక్కడ తవ్వి వదిలేసిరు తప్ప డెవలప్మెంట్ మాత్రం ఏం లేదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల పాలన ఏ విధంగా ఉంది మీ బోరబండ డివిజన్లో కానీ ఓవరాల్గా రాష్ట్రంలో కానీ?
ఇక నా నోటి నుంచి చెప్పొద్దు కానీ పబ్లిక్ బండనా బూతులు తిడుతున్నారు. ఆరు ఆరు గ్యారంటీలు ఏమైనాయి, సరిగ్గా రేషన్ కార్డులు పెండింగ్ పెండింగ్ పడ్డది. ఇంతవరకు రేషన్ అడావుడి చేసి ఒక పది మందికి రేషన్ కార్డులు పంచిరు తప్ప అంతే కానీ గ్రౌండ్ స్థాయిగా నిజంగా గరీబోనికి ఎవ్వరికి రేషన్ కార్డు రాలేదు, డబల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లులు రాలేదు, ఆ లేడీస్కి రెండు వేల ఐదు వందలు ఇస్తున్నారు అవి రాలేదు. జస్ట్ బతుకమ్మ చీరల గురించే వాళ్ళు వాళ్ళ వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలకి లోపల లోపల చీరలు పంచుకున్నారు తప్ప వేరే వాళ్ళకి పబ్లిక్ వాళ్ళ ఓట్లు అవసరం లేదా? ఈరోజు చూపిస్తారు మీకు ముందుంది ముసల పండగ.
అంటే మీరు అంటున్నారు ఒకసారి ఛాన్స్ ఇస్తారు బీజేపీకి అని చెప్పి మీరు ఏదైతే అంటున్నారో, ఒకవేళ మీకు ఇక్కడ బీజేపీ గెలిచే అవకాశాలు ఉంటే మీరు ధీమా వ్యక్తం చేస్తున్నారు కాబట్టి ఎంత మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి? మొదటిగా గెలిచిన తర్వాత ఎలాంటి అభివృద్ధి పనులు చేసే అవకాశాలు కనబడుతున్నాయి ఇక్కడ?
మేము బోడబండల ఖచ్చితంగా గెలుస్తున్నాము. అభివృద్ధి అభివృద్ధిగా ఫస్ట్ టైం నించున్నప్పుడు మేము స్టార్టింగ్ నించున్నప్పుడు ఎనిమిది వేల ఓట్లు పడ్డాయి. తర్వాత లంకాల దీపక్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇరవై ఆరు ఓట్లు పడ్డాయి. మళ్ళా మొన్న కిషన్ రెడ్డి గారు నించున్నప్పుడు అరవై వేల ఓట్లు పడ్డాయి. ఓట్లు ఉన్నాయి. బీజేపీ ఏడుందంటే ఆ ఓట్లనే తెలిసిపోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా మేము గెలవబోతున్నాము. జూబ్లీహిల్స్లో బీజేపీ జెండా ఎగరబోతుంది.
ముఖ్యంగా లాస్ట్గా ఫైనల్ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటే మీరు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలకి చెప్పాల్సిన ఏమైతే మీ పార్టీకి ఎందుకు ఓటేయాలి, దేని గురించి ఓటేయాలి అని చెప్పి ఒక మాట అడిగితే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇన్ని రోజులు అంది కాంగ్రెస్ బీఆర్ఎస్తోని వాళ్ళు ఎన్నైతే అవస్థలు పడ్డారో, ఎన్నైతే రౌడీజం చేశారో, ఎన్నైతే వసూళ్ళు చేశారో దానికి పులి స్టాప్ పెట్టడానికి మంచి అవకాశం వచ్చింది. కాబట్టి బోరబండ ప్రజల్లారా, జూబ్లీహిల్స్ ప్రజల్లారా, ఇవాళ మీ ఓటు ద్వారా వీళ్ళనందరినీ తరిమి కొట్టడానికి అవకాశం వచ్చింది. కాబట్టి మీ అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా, మంచి అవకాశం వచ్చింది, వీళ్ళందరికీ మంచి బుద్ధి చెప్తారనే నా ఒక నమ్మకంతో బీజేపీ జెండా ఎగురుతుందని వీళ్ళకి సభాముఖంగా చెప్తున్నా.
ఎంత మెజార్టీ రాబోతుంది?
మెజార్టీ ఖచ్చితంగా గెలుస్తాం. చూస్తారు కదా మీరు, ఇంకా నాలుగు రోజుల్లో తెలిసిపోతుంది కదా. నాలుగు మెజార్టీ అయితే పక్కా ఉంటుంది, గెలవడం పక్కా ఉంటుంది.
మళ్ళీ ఇప్పుడు ఈ క్యాంపెయిన్స్లలో కిషన్ రెడ్డి గారు కానీ ఎవరైనా పార్టిసిపేట్ చేయబోతున్నారా ఇప్పుడు?
ఖచ్చితంగా మా పెద్ద పెద్ద నాయకులు అందరూ ప్రతి ఇప్పుడే మా రాష్ట్ర స్థాయి ఎమ్మెల్యేగా కార్పొరేటర్లుగా రోడ్డు మీదనే రోజు పొద్దున్న ఎనిమిది గంటలకు వచ్చి పది గంటల వరకు క్యాంపెయినింగ్ తిరుగుతూనే ఉన్నారు, కష్టపడుతూనే ఉన్నాం. మేము ఆర్పాటం చేయము, గ్రౌండ్ వర్క్ చేసుకుంటాం. మాదేందో మాకు తెలుసు, మా సత్తా ఏందో మేము ఆ రోజు చూపిస్తాం.
ఓకే అన్న, thank you అన్న.